Kakinada జగన్నాధపురం పదహారవ డివిజన్లో అనారోగ్యంతో మృతి చెందిన మైలిపిల్లి రాజేశ్వరి కుటుంబ సభ్యుల్ని జనసేన సీనియర్ నాయకులు మచ్చ గంగాధర్ కలిసి ప్రగాఢ సానుభూతి తెలియజేసి వారికి రెండు నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులను అందజేసి వారికి మనోధైర్యాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంతవరకు రెండు వందల ఎనభై తొమ్మిది మందికి ఆర్థిక సహాయం చేశామన్నారు. అయితే ఇటువంటి సంఘటన దారుణమన్నారు. అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలన్నారు. ఈ సందర్భంగా ఆయనకు బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి పదో నెల ఒకటో తారీఖు మన మచ్చా గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా మరి పద్నాలుగో వార్డులో మరి చొక్కా దుర్గారావు గారు చనిపోతే ఆ కుటుంబానికి నేనున్నాను ఆసరాగా మరి జనసేన పార్టీ నుంచి, మీరు అధైర్యపడకండి, ఏ ఉన్నా సరే నాతో చెప్పుకోండి, నేను చేస్తాను, మీ కుటుంబానికి పెద్దనగా ఉంటాను అలాగని చెప్పి రెండు నెలలకు సరిపడగా ఆ కుటుంబానికి మరి కిరాణా అయితే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే వాళ్ళకి ఏ అవసరం వచ్చినా కూడా నేను ఉంటానని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ ఈ నెలతో వీళ్ళకి ఇవ్వడంతో రెండు వందల ఎనభై ఎనిమిది అండి, రెండు వందల ఎనభై ఎనిమిది గత సంవత్సరం డిసెంబర్ నెల నుంచి కూడా స్టార్ట్ చేశారు. అదేవిధంగా Kakinada లో ఈ వార్డనే కాదు, ఏ వార్డులో ఎక్కడికి జరిగినా అంటే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, క్యాస్ట్తో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేకుండా మనం అందరం ఒకటే, ప్రజలకి ఏ సమస్య వచ్చినా నేను ముందుంటాను అలాగనేసి ఆయన ఆయన కుటుంబం ముందుకు వస్తున్నారు. మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో చెయ్యాలి అలాగనేసి ఆయన ఆయన కుటుంబం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.
అమ్మ ఇప్పుడు.